అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం రోజున వారి జీవితంలో జరగబోయే మార్పులు ఎటువంటివి, ఏ స్త్రీ వలన వారికి జీవితం నరకప్రాయంగా మారబోతుంది, వారు చేయవలసిన పరిహారాలు ఎటువంటివి, చేయవలసిన దైవారాధన ఎటువంటిది పూర్తిగా అయితే ఈ వీడియోలో మనం చూద్దాం. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మీకు అంతా క్షుణ్ణంగా తెలుస్తుంది. అయితే అంతకంటే ముందుగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. Guruji Sivaram Raju Pandit. Phone number nine one seven two double zero one eight one seven. మీరు ఎక్కడ ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం దొరుకును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, లక్ష్మీ శాంతి, గృహశాంతి, విడాకులు, కోర్టు సమస్యలు, భార్యాభర్త మధ్య గొడవలు, శత్రువుల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకు గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును హండ్రెడ్ పర్సెంట్. ఈ గురువు గారి దగ్గర ఎంతోమంది లబ్ధి పొందుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ కన్యారాశి వారి యొక్క జీవితాన్ని మనం గనక చూసినట్లయితే ఈ సమయంలో ఈ కన్యారాశి వారు ముఖ్యంగా వీరి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో ఎటువంటి సుఖాన్ని కూడా పొందలేకపోతున్నారు, అలాగే ఎలాంటి కష్టాలను కూడా వీరు అనుభవిస్తున్నారు. అదేవిధంగా ఈ కన్యారాశి వారి జీవితంలో వీరి జీవిత కాలంలో ఏ మహిళ ద్వారా అయితే ఈ రాశివారు అశుభ ఫలితాలను పొందుతున్నారు, అలాగే ఏ మహిళ వల్ల వీరు ఎటువంటి కష్ట నష్టాలను ఎదుర్కోబోతున్నారు, అలాగే వీరు ఏ వ్యక్తులతో ఏ సమయంలో అయితే దూరంగా ఉండాలి అనే విషయాలను మొత్తం పూర్తిగా అయితే మనం ఈ వీడియోలో అయితే చూసుకుందాం. అయితే వీరి జీవితంలో ఆశించిన శుభాలు అశుభాలు పొందుకోవడానికి గల కారణం ఏ దైవ ఏ దైవారాధన ద్వారా అయితే వీరు పరిహారాల నుంచి బయటపడవచ్చో మనమైతే పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి వారి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటున్నారు. ఇక ప్రస్తుతం ఈ యొక్క రా రాశి అధిపతి బుధునితో శుక్రుని యొక్క సంచారం అనేది కలయిక జరుగుతుంది. కాబట్టి ఈ కన్యారాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే గనక వీరి జాతకం ప్రకారం వీరి జీవితంలో మంచి అద్భుతాలు జరగబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అయితే చూస్తే గనక వీరికి నాయకత్వపు లక్షణాలు చాలా అధికంగానే ఉన్నాయి. అదేవిధంగా కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మంచి మనసున్న వ్యక్తులు. అదేవిధంగా వీరి యాటిట్యూడ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా మంచి పనులనే చూస్తూ ఉంటారు. మన అలా చేసే మనస్తత్వమే వీళ్ళది. వీరి యొక్క రాశి అధిపతి బుధుడైతే కమ్యూనికేషన్ అలాగే వ్యాపారులకు ఎలా వహిస్తారో అదేవిధంగా ఈ కన్యారాశి వారు కూడా సౌమ్యంగా మంచి మనసుతో అయితే మంచి మాట తీరుతో అయితే వ్యవహరిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు ఎప్పుడూ కూడా వ్యాపారం చేయడం పట్ల ఎంతో ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ కన్యారాశి వారు చూసుకుంటే కనుక వారు అందరితో కలివిడిగా కలిసిపోతూ ఉంటారు. వీరికి ఆత్మాభిమానం ఎక్కువ. ఈ కన్యారాశి వారు ముఖ్యంగా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి సమయానుకూలంగా అయితే ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక ఈ కన్యారాశి వారు ఎవరైనా సరే వీరిని బయట పెట్టి వీరిని భయం పెట్టి వీరికి లొంగ తీసుకోవాలని అనుకుంటే మాత్రం అది సాధ్యమయ్యే పని కాదు. వీరి మంచి మనసుతో ప్రేమతో వీరికి గనక వశం చేసుకోవచ్చు. లేదంటే వీరిని కమాండింగ్ ద్వారా చేయాలనుకుంటే మాత్రం ఆధిపత్యం చెలాయించాలనుకుంటే మాత్రం వీరు ఎవరికి బానిసలు అయితే అవ్వరు. అంటే వీరి యొక్క యాటిట్యూడ్ అలా ఉంటుందన్నమాట. వీరికి ఎంత మంచి మనసు ఉంటుందో అంతే కఠినంగా కూడా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా ముఖ్యంగా తమ వ్యక్తిగత ప్రతిష్టలకు కూడా అధికమైన ప్రాధాన్యత కూడా ఇస్తూ ఉంటారు. అంటే వీరు వీరి యొక్క వంశ ప్రతిష్టలకు గౌరవాలను కూడా అంతే అధికంగా ప్రాధా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారు ఇతర కుల మత వర్గాలను మాత్రం అసలు ఎప్పుడూ కూడా ద్వేషించరు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు ఆర్థికపరమైన విషయాల్లో సమర్థులుగా పేరును గాస్తారు. ఈ కన్యారాశి వారు మీరు చేసిన ధర్మాలకు, మంచి పనులకు, పుణ్యాలకు, కర్మాలకు ప్రచారం అసలు చేసుకోరు. అంటే ఎవరికైనా వీరు సహాయం చేసి మేము ఈ సాయం ఫలానా వాళ్ళకి చేశాము, మా వల్లే వాళ్ళు ఉన్నతులు అయ్యారు, మా వల్లే వాళ్ళు బతుకుతున్నారు అని చెప్పేసి అయితే ఎవరికి ఎప్పుడు చెప్పుకోరు. కాకపోతే వీరికి కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర వీరిపై పడుతూ ఉంటుంది. ఇక స్నేహితులు సేవక మార్గం అయితే వీరి చేత ఆలస్యమైనా సరే పని చేయించుకోగలుగుతారు. ఇక ఈ కన్యా రాశి వారికి భాగస్వాములతో అయితే కలిగేటువంటి విభేదాలు వీరి జీవితంలో మలుపు తీసుకొస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు చాలా బాగా కలిసి వస్తాయి. అలాగే అనుభవం లేకుండా కూడా చేసే వ్యాపారం వల్ల వీరికి నష్టాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. ఈ కన్యా రాశి వారు అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అసలు నచ్చదు. సోమరితనం అంటే ఆ ఇష్టాన్ని చూపిస్తూ ఉంటారు. కాకపోతే ఈ కన్యా రాశి వారు కోపాన్ని అదుపులో పెట్టుకుంటే గనక వీరు వీరి జీవితంలో ఇంకా బాగా పైకి వస్తారు. ఈ కన్యారాశి వారు వారికి స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదంగా కానంత వరకే వీరి యొక్క ప్రతిష్టకు భంగం కలగకుండా ఉంటుంది. ఇక ఈ స్త్రీలకు సంతానం, సౌభాగ్యం, జీవిత భాగస్వామి విషయంలో అయితే సమస్యలు ఎదురైన క్రమంగా అవి అవి కూడా సమస్యగా మా సమస్య పోతాయి. ఇక ఈ రాశివారు తమ జ్యేష్ఠ సంతాన విషయంలో ఖచ్చితంగా అయితే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ కన్యా రాశి వారు తమ జీవితంలో విషయంలో ఓర్పు, సహనం, అలాగే లౌకిక జ్ఞానం అలవరుచుకున్న అపజయం అనేది మాత్రం వీరి చెంతకు అసలు దరిచేరదు. ఈ కన్యా రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువ మొండితనం చూపిస్తూ ఉంటారు. ఇక వీరు చేసేటువంటి ప్రతి పని కూడా ఆ పని పూర్తయ్యేదాకా నిద్ర పట్టని మనస్తత్వం అయితే వీరు కలిగి ఉంటారు. అంటే అనుకున్నది సాధించేంత వరకు, ఆ పని పూర్తయ్యేంత వరకు వీరు నిద్రపోకుండా ఉండరు. వీరికి సుఖంగా ఉండదు, ఎదుటివారి సుఖంగా ఉండనివ్వరు. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారి జీవితాన్ని చూసుకున్నట్లయితే వీరి జీవితం మొత్తం కూడా వీరి యొక్క ఆశ్చర్యాన్ని ఒక మహిళ అయితే కోరుకుంటూ ఉంటుంది. వారి నాశనాన్ని ఈ ఆశ్చర్యంగా ఈ మహిళ అయితే కోరుకుంటూ ఉంటుంది. అంటే ఆ మహిళ మీ స్నేహితుల్లో ఉండవచ్చు, బంధువుల్లో ఉండొచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారితో ఉండొచ్చు, లేదంటే మీ సహోద్యోగులాగా ఉండొచ్చు, లేదంటే మీరు చేసేటువంటి వ్యాపారంలో తోటి వ్యాపారస్తులుగా కూడా ఉండవచ్చు. అలాంటి స్త్రీయే మీతో ఖచ్చితంగా అయితే మీరు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆ స్త్రీ మీతో చాలా చనువుగా ఉంటారు.
ఆమె మీతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. మీరు అనుకుంటారు ఈమె నాతో ఇంత చ చనువుగా ఉంటుంది, చాలా చక్కగా మాట్లాడుతుంది అని. మీరైతే మీ పర్సనల్ విషయాలని తనతో అయితే మీరు పంచుకోవద్దు. మీ ఇంట్లో కూడా చెప్పినటువంటి మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ ఏమైనా స్వతహాగా మీకు సంబంధించిన విషయాలు ఏవి ఆ స్త్రీతో అయితే మీరు పంచుకోవద్దు. రావాల్సిన డబ్బు విషయం కానివ్వండి, ఒకవేళ మీరు కనుక ఆ మహిళకు చెప్పినట్లయితే కనుక మీరైతే మీ గోతిలో పడ్డవారు అవుతారు. ఎందుకంటే మీరు చెప్పినటువంటి మీ యొక్క పర్సనల్ విషయాలండి ఆ మహిళ మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం అయితే చేయొచ్చు, లేదంటే మీకు చెడు చేసే ప్రయత్నం కూడా చేయవచ్చు. కాబట్టి ఇటువంటి స్త్రీలతో మీరు సరైన జాగ్రత్తగా ఉండాలి, చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, ఆమె అంత చాలా చనువుగా ఉంటున్నారు కనుక ఆమెకు మీకు సొంత నిర్ణయాలు, సొంత విషయాలన్నీ మాత్రం మీరు చెప్పుకోవద్దు. అలా చెప్పుకోవడం ద్వారా మీరే నష్టపోతూ ఉంటారు. ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు వహించాలి. మీరు అటువంటి స్త్రీతో గత కొన్నేళ్లుగా పరిచయం ఉన్నా సరే ఆ స్త్రీని పరాయి స్త్రీ అనే మీరు భావించాలి. మీ తల్లిదండ్రులతో చెప్పండి, లేదా మీ భాగస్వామితో చెప్పండి. ఇలాంటి విషయాలైతే పరాయి వారితో అయితే మీరు డిస్కషన్ చేయవద్దు. వచ్చే ఆదాయం కానివ్వండి, మీకు వచ్చేటువంటి ఎటువంటి ఆస్తిపాస్తులైనా కానివ్వండి, లేదంటే మీకు రావాల్సిన ఏవైనా కానివ్వండి, వ్యాపారంలో లాభాలు కానివ్వండి, అవన్నీ కూడా మీ జీవిత భాగస్వామితో అయితే చెప్పండి తప్ప బయట వారికి అయితే చెప్పవద్దు. స్నేహితులు కానివ్వండి, మీ బంధువులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మంచి మాట్లాడతారు వాళ్ళకి అసలు చెప్పకండి. మీ గురించి ఎవరు మంచి మాట్లాడుతున్నారు, చెడు మాట్లాడుతున్నారు మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అటువంటి వారిని మీరు దూరం పెట్టడం వల్ల మీకు ఎన్నో అనుభవాలు అయితే రాబోతున్నాయి. కాకపోతే మీకు మంచి మనస్తత్వం ఉంటుంది కనుక పోనీలే మంచే కదా అని అనుకుంటూ ఉంటారు. పరిచయమైన వ్యక్తి కదా, దూరంగా ఎలా పెడదామని అనుకుంటూ ఉంటారు. అలా చేయవద్దు. ఇకనైనా మీరు జాగ్రత్త పడండి. మంచి అదృష్టం వల్ల మీరు బయటపడుతూ ఉంటారు. మీకు మంచి గడియలు అయితే రాబోతున్నాయి. మీరు వినబోతున్న వార్తలు కూడా మీకు సంతోషకరంగా ఉంటాయి. ఈ ఒక్క విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. ఏ స్త్రీకైతే మీరు మీ సొంత నిర్ణయాలు, మీ సొంత వ్యవహారాలు చెప్తున్నారో ఆమె మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒకటి మీరు గమనించుకోండి. ఆమెకు దూరంగా ఉండండి. మీరు స్త్రీలకు మాత్రం మీ యొక్క సొంత విషయాలను అయితే ఎవరికీ చెప్పవద్దు. ఇక ఈ కన్యారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి. స్వామివారికి ఒక చెమ్ముతో నీళ్లతో గంగాజలంతో మీరు అభిషేకం చేయండి. అదేవిధంగా శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరాన్ని నుదుటిని ధరించండి. అదేవిధంగా పో పేదలకు మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ జన్మలో ఉన్న, మీ జాతకంలో ఉన్న పూర్వజన్మ దోషాలు అన్నీ అయితే పోతాయి. అలాగే విష్ణు సహస్రనామాలు పఠించటం ద్వారా కూడా మీకు ఎంతో ఉత్తమమైన ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే రేపు శనివారం కనుక వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని కూడా చేసుకోవడం వల్ల మీకు మరింత శుభ ఫలితాలు రాబోతున్నాయి. నవగ్రహ ప్రదర్శనలు కూడా చేయడం ఎంతో ఉత్తమమని అయితే చెప్పుకోవచ్చు. చూశారు కదండి, కన్యా రాశి వారికి అక్టోబర్ పదకొండవ తేదీన శనివారం నాడు ఏ స్త్రీ వల్ల వారికి ఎటువంటి పరిహారాలు జరగబోతున్నాయి, అలాగే మీకు రాబోతున్న సమస్యలకు మీరు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలనేది మొత్తం పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇందులో తెలుసుకున్నాం కదండి. అయితే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.